Hi friends, welcome to my channel. ఇప్పుడైతే నేను పోనగంటి కూర ఫ్రై ప్రిపేర్ చేస్తున్నాను. ఇక్కడైతే ఉల్లిగడ్డ పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాను. ఇక్కడైతే కట్ చేసి పెట్టుకున్న పోనగంటి కూర ఉంది. ఇప్పుడు దీన్ని ఫ్రై ఎలా ప్రిపేర్ చేస్తానో చూపిస్తాను. ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసుకొని ఒక మందపాటి గిన్నె అయితే పెట్టుకున్నాను. ఇక్కడ గిన్నె అయితే హీట్ అయిందండి. ఇప్పుడు ఆయిల్ అయితే వేసుకుందాం. మనకు ఆయిల్ కూడా హీట్ అయిందండి. ఇప్పుడు జీలకర్ర ఆవాలు అయితే వేసుకుందాం. ఇంకా కొంచెం మినప్పప్పు, రెండు ఎండుమిర్చి. ఇప్పుడైతే ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ పచ్చిమిర్చి ముక్కలు అయితే వేసుకుందాం. వీటిని అయితే కలుపుతూ మనం గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఉల్లిగడ్డ పచ్చిమిర్చి ముక్కలను అయితే వేయించుకోవాలి. చూసారు కదా, ఇక్కడ ఆనియన్ అయితే మనకు గోల్డెన్ కలర్ అయితే వచ్చేసింది. ఇంకొంచెం ఉడకనివ్వాలి. ఇప్పుడు ఇందులోకి అయితే నేను కొంచెం సాల్ట్ యాడ్ చేస్తున్నాను. నేనైతే ఇది ఆకుకూర కాబట్టి కొంచెమే వేసుకుంటున్నానండి, ఎందుకంటే తర్వాత నేను టేస్ట్ చూసి వేసుకుంటాను. ఎందుకంటే మనకు అది ఉడికి కొంచెమే అవుతుంది కాబట్టి ఉప్పు అనేది కొంచెం తక్కువ వేసుకుంటేనే బెటరు. కొంచెం ఉప్పు పసుపు అయితే వేసుకొని ఒకసారి అయితే కలుపుకుంటున్నాను. మనకు ఉల్లిగడ్డ వేగేటప్పుడు ఉప్పు వేసుకుంటే ఉల్లిగడ్డ కూడా తొందరగా మగ్గిపోతుంది. ఇక్కడ వచ్చి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒకసారి అయితే కలుపుకుందాం. మనకు ఆనియన్ ఉడికే వరకు అయితే నేను ఇప్పుడైతే పోనగంటి కూర అయితే రెండు మూడు సార్లు వాటర్తో అయితే కడిగేసుకుంటాను. ఇక్కడైతే నేను వాటర్తో అయితే పోనగంటి కూర రెండు సార్లు కడిగి ఇంకోసారి వాటర్ అయితే వేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇది మనం ఉడికిన ఉల్లిగడ్డలో వేసుకోవాలి.
ఒకసారి అయితే కలుపుకుందాం. ఇందులో అయితే ఇప్పుడు రుచికి సరిపడంత కారం అయితే వేసుకుంటున్నాను. మనకు పొనగంటి కూరతో పాటు కారం కూడా ఉడికిపోతుంది అన్నమాట. ఇప్పుడు దీన్ని అలాగే ఒక ఐదు నిమిషాలు అయితే ఉడకనివ్వాలి. మూత పెట్టుకుందాం. ఐదు నిమిషాలు అయిపోయిందండి. మూత తీసి చూద్దాం. ఒకసారి అయితే కలుపుకుందాం. మనకు తొందరగా అడుగు పడుతుందండి ఆకుకూరలు, అందుకే ఇలా మధ్య మధ్యలో కలుపుతూ అయితే మనము ఫ్రై చేసుకోవాలన్నమాట. చపాతీ రైస్ కాంబినేషన్ చాలా బాగుంటుందండి. ఇంకా మన హెయిర్ గ్రోత్ కూడా పొనగంటి కూర చాలా కంటికి మంచిది, అన్ని రకాలుగా అయితే మంచిది. ఒకసారి ఐదు పది నిమిషాలు చిన్న మంట మీద మగ్గనిద్దాం. ఐదు నిమిషాలు అయిందండి. ఇప్పుడు మూత తీసి చూద్దాం. చూసారుగా మనకు ఫ్రై అయితే అయిపోయిందండి. ఇది రైస్ చపాతీ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా ఈ నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Please subscribe.